బేగంపేటలోని PV నర్సింహారావు భవన్ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హాజరయ్యారు. పివి నరసింహారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పివి భారతరత్న ప్రకటించిన ప్రధాని మోడీ కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. దేశానికి పివి నరసింహారావు చేసిన సేవలను శ్రీనివాస్ యాదవ్ గుర్తు చేశారు.
తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పివి గారు ఒక మైనారిటీ ప్రభుత్వాన్ని రన్ చేయడమే కాకుండా మరి దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని అంచెలంచెలుగా ముందుకు తీసుకెళ్లడానికి తాను ఆర్థిక సంస్కరణలు తీసుకురావడం, ఈరోజు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ దాంతోపాటు ఎడ్యుకేషన్ కానీ వారు అనేకమైనటువంటి వారి యొక్క ముందు చూపు, ఈ దేశంలో ఉన్నటువంటి విభిన్నమైనటువంటి భాషలు, విభిన్నమైనటువంటి వర్గాలు, నాకు తెలిసి ఈ దేశంలో పదిహేడు భాషలు మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తి పివి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి పివి గారిని ప్రేమించేటువంటి ప్రతి గుండె కూడా నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఇటువంటి గొప్ప వ్యక్తులు పుట్టడమే మన అదృష్టంగా భావించవలసినటువంటి అవసరం ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి చివరిగా మరి భారతరత్న వారికి రావడం నిజంగా దేశం గర్వపడే విధంగా ఈ రోజు వారిని అభిమానించే వాళ్ళే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా పివి గారికి భారతరత్న వచ్చిందంటే ఎంతో సంతోషపడ్డటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియ.